ఈరోజు సార్ మరి పదిహేను పదహారు తారీఖు పన్నెండో నెల నా కొడుకు పేరు మంచికంటి నరేష్, పెంబి విలేజ్ కూడా పెంబి. మరి మందపల్లికి సంబంధించినటువంటి అమ్మాయి మా కొడుకు ప్రేమించుకొని పెళ్లి చేసుకోవడం గత పోయిన సంవత్సరం క్రితం ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నారు. మరి ఆ ప్రేమ వ్యవహారాలు దాదాపుగానంటే ఒక సంవత్సరం గడిచిపోయింది. సంవత్సరం గడిచిపోయినాక వాళ్ళు హైదరాబాద్లో ఉండేది. హైదరాబాద్ నుంచి మళ్ళీ ఇట్లా పోలీస్ స్టేషన్కి వచ్చి సరెండర్ అయ్యి, మరి ఆ సరెండర్ అయినాక తర్వాత పెళ్ళి అయి పెళ్లి చేసుకొని గ్రామ పెద్దలను కూడా కుల కులస్తులను కూడా కలిసి కులంతో కూడా పోయి పెళ్లి చేసుకోవడం జరిగింది. కులస్తులకు కూడా కులంకు సంబంధించినటువంటి కూటు ఇవ్వడం జరిగింది. ఆ కూటిచ్చి కొద్దిగా రోజులలో కొంచెం నాతో గొడవపడి వాళ్ళు బయట కిరాయికి తీసుకొని బతకండి అని చెప్పడం జరిగింది. వాళ్ళు కిరాయి తీసుకొని బతికే సమయంలో అక్కడిక్కడ కాకుండా నిర్మల పోయి కిరాయికుండి వాళ్ళు కొన్ని నెలల తరబడి వాళ్ళ సంసార జీవితంలో ఉండి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడం చేసుకోగా తల్లిదండ్రి పిల్ల తల్లి తండ్రి మందపల్లికి సంబంధించినటువంటి చింతకింది రమేష్, చింతకింది విజయ, అఖిల కూతురు, తల్లిదండ్రి పేరు రమేష్, విజయ, వాళ్ళిద్దరి దాపంతుల కూతురు కూతురు అఖిల. ఆ అమ్మాయి మరి అక్కడ నిర్మల్ల వాళ్ళు బ్రతుకు తెరువు కోసం నిర్మల్ల రూమ్ కిరాయి తీసుకొని బతుకుతూ ఉండంగా మరి కొంతమంది శక్తులు వాళ్ళిద్దరి మధ్యలో చొరబడి మరి సంసారాలు విడగొట్టడానికి ప్రయత్నం చేసిండ్లు. చేసి వాళ్ళ ఇంటికి ఇప్పుడు మా కొడుకును వదిలిపెట్టి వాళ్ళ ఇంటికి తిరిగి వచ్చింది. తిరిగి వచ్చిన కార్యక్రమాల్లో మరి వాళ్ళ ఇంటికి తిరిగి వచ్చినాక ఆ పిల్ల బ్రెయిన్ వాషింగ్ చేసి తప్పుడు సంవత్సరాలు తప్పుడు విషయాలు చెప్పి తప్పుడు మాటలు చెప్పి అనేక ఇబ్బంది పాలు చేసి పిల్లను భార్యాభర్తలను విడదీసి విడాకులు తీసుకోవడం జరిగింది. పోలీస్ స్టేషన్కి వచ్చి విడాకులు తీసుకున్నాక తర్వాత మళ్ళా ఒక మూడు నెలలు గడిచిపోయింది. మూడు నెలలకు మళ్ళీ తర్వాత పిల్ల నా కొడుకును చంపుతానని ఆ పిల్ల తల్లిదండ్రులు ఇతర వ్యక్తులు అన్నారు అన్నారట. ఆ పిల్ల కూడా చెప్పింది ఈ వాయిస్ రికార్డింగ్లో. సో నేను ఆయనను బతికించుకొని బతకాలా అని చెప్పి మళ్ళీ వాళ్ళ ఇంటికి తిరిగి వచ్చినాక డివైడ్ తీసుకున్నాక తర్వాత మమ్మల్ని కూడా అందరినీ దుర్భార మాటలతో దూషించి అవమానపరిచి విడాకులు తీసుకోవడం జరిగింది. సో విడాకులు తీసుకున్నాక తర్వాత వాళ్ళ అమ్మా నాన్న ఆ విడాకులు ఎందుకోసం తీసుకున్నదనంటే, పిల్లగాన్ని చంపేస్తాం నువ్వు ఒకవేళ మా ఇంటికి రాకపోతే అని బెదిరింపులు చేశారు. బెదిరింపులకే ఆ పిల్ల లొంగి వాళ్ళ ఇంటికి పోవడం జరిగింది. సో పోయి ఆ తల్లిదండ్రి దగ్గర ఉండడం జరిగింది. మరి ఉన్నాక కొద్దిగా నెలలకు తర్వాత మళ్ళీ మా బాబును చంపుతామని కొంతమంది పిల్లగాని కోసం తిరగడం మొదలుపెట్టిండ్లట. ఈ చంపడము సరైనది కాదు. ప్రేమ పెళ్లికి ప్రోత్సహించాలి, ప్రజలు అందరూ సహకరించాలి. పెళ్లి చేసుకోవడం ప్రేమించడం తప్పు కాదు, కానీ తప్పు నడకలు నడిచేవారు, అబద్ధపు ముచ్చట్లు చెప్పేవారు, మరి ఆ సంసారాలను విడిపించే వారికి మా విజ్ఞప్తి, ఒకవేళ శాతనైతే వారికి సహకరించండి, వారికి మంచి బుద్ధులు చెప్పండి, మంచిగా బతుకమని చెప్పండి. కానీ లేదా నీ అత్త అట్లా, నీ మామ ఇట్లా, ఇట్లా తప్పుడు సమాచారాలు చెప్పి తప్పుడు విషయాలు చెప్పి సంసారాలు ఆపడం సరైనది కాదు. మీ అందరికీ తప్పుడు విషయాలు చెప్పే అటువంటి వారికి, సంసారాలు విడదీసేటువంటి వారికి మా విజ్ఞప్తి, మీరు శాతనైతే సాయం చేసి ఆదుకోండి. శాతనైతే కొన్ని మంచి ముచ్చట్లు చెప్పింది. ఒకవేళ గిట్ల ఏది శాత కాకపోతే ఏది చెప్పకండి, ఇంట్లో కూర్చొని హాయిగా చూడండి. కానీ ఇలాంటి తప్పుడు విషయాలు చెప్పి సంసారాలు పాపకుండి మీ మీ అందరికీ మా విజ్ఞప్తి. మరి ఇలాంటి ప్రేమ పెళ్లిలను ప్రోత్సహించి మీరు ముందుకు తీసుకుపోవాలని అందరికీ మా విజ్ఞప్తి చేస్తున్నా. మా విన్నపం మరి ఉదయ హృదయపూర్వకంగా ధన్యవాదాలు చేస్తున్నా. మరి వాళ్ళ త్వరలోనే వాళ్ళ వీడియోలు కూడా నేను యూట్యూబ్లో అప్లోడ్ చేయబోతున్నా, చేస్తా. రేపటి రోజు ఏం జరగనుందో ఏం జరుగుతుందో తెలియదు. కొంతమంది నరరూప రాక్షసులు కూడా ఉన్నారు, నరహంతక మనుషులు ఉన్నారు. ఆ నరహంతక మనుషులను అది నాకు తెలుసు. ఇప్పటికే ఆ పిల్ల కూడా చెప్పడం జరిగింది, గొల్ల రాజన్న ఇతర కొంతమంది కూడా ఉన్నారని చెప్పి. వాళ్ళ తల్లిదండ్రులు కానీ గొల్ల రాజన్న కానీ ఇంకా ఎవరైనా కానీ నా కొడుకు పైన ఎలాంటి చేతేసుకుని నా కొడుకుని ఏమన్నా చేస్తే వాళ్ళే బాధ్యులు. వాళ్ళను ఎప్పటికి కూడా వదిలిపెట్టని బతుకున్నంత వరకు. ఒకవేళ మరి ఆ పిల్ల ఇప్పుడు విడాకులు తీసుకున్నది, తీసుకొని మళ్ళీ తిరిగి వచ్చి నా కొడుకు దగ్గర ఉన్నది, మళ్ళా కాపురం చేసుకుంటుండ్రు. ఆ కాపురాన్ని ముందుకు తీసుకుపోవాలి, ఆ కాపురాన్ని ఖచ్చితంగా నిలబెట్టాలి. నేనున్నా నేను లేకున్నా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేసి చెప్తున్నా. మరి అందరికీ మా ధన్యవాదాలు. అందరూ ఈ వీడియోను సహకరించాలి. ఇంకా కూడా కులము మతము అనే తేడా తీసుకురావద్దు. సంసారానికి ప్రేమకి కులము మతము లేదు. కుల మతాలతో కుంపటి తీసుకురాకుండి, కులమతాలను పోగొట్టుండి, కులమతాలను తీసేయండి. మనుషులు మనుషులుగా గుర్తించండి, మనుషులు మనసుగా ప్రేమించండి, మనుషుల మధ్యలో బ్రతకండి. ఇలాంటి బుద్ధి నీతి చెప్పండి, మంచి ముచ్చట చెప్పండి, కానీ చెడు చెప్పకండి. మీ అందరికీ నా ధన్యవాదాలు. ఈ పిల్ల చేసినటువంటి వాయిస్ రికార్డు కూడా ఉంది. ఆ వాయిస్ రికార్డు కూడా నేను పెడతాను. ఆ పిల్ల పదిహేను పదహారు తారీఖులో మళ్ళీ తిరిగి వచ్చి నా కొడుకు దగ్గర ఉంది. మరి విడాకులు తీసుకున్నాక కూడా నా కొడుకు దగ్గర తిరిగి వచ్చి ఉంది. మరి అందరినీ వాళ్ళు విజ్ఞప్తి చేస్తుండ్రు. వాళ్ళ తరపున కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరందరూ సహకరించండి అందరి హృదయపూర్వకంగా.
హలో హలో హలో
హలో.
ఆ, ఎవరు మాట్లాడేది?
ఎవరు కావాలి నీకు?
విజయనా? మీ కూతురు నా దగ్గరికి వచ్చింది, నేను హరీష్ మాట్లాడుతున్నా.
ఏడున్నారు ఇప్పుడు?
ఊ,
ఏడున్నారు అంటున్నా.
హైదరాబాద్లో.
ఇంకా నాకు దానికి ఒకసారి.
లేదా?
హలో,
హలో, ఏడున్నావు?
హైదరాబాద్లో.
ఎప్పుడు పోయినావు?
నిన్న నిన్న
ఏమని చెప్పినావు ఇంట్లో?
ఏమీ చెప్పలేదు, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతున్నాను.
అంటే ఆయన దగ్గరకు పోతా అంటే నేను వద్దంటున్నాను. ఏంటిది? ఆ మనిషి దగ్గరకు పోతున్నా అంటే అద్దంటుంటే ఏంది నువ్వు?
అవును, అద్దంటుండే.
మరి ఇన్ని రోజులు అప్పుడు ఎందుకు వచ్చినావు?
అప్పుడు వచ్చి వచ్చి ఎందుకు రమ్మన్నారు?
ఓళ్ళు రమ్మన్నారు?
నువ్వు
మేమా? అంటే మేము రమ్మంటే వచ్చినావు కానీ ఇప్పుడు నువ్వు రాలేదు అన్నట్ట.
రాలేదు.
సరే సరే. అంటే ఇప్పుడు అంటే మేము చేసిందంతా బూడిదలో కలిపేసినట్టు చేసినాం అన్నట్టు కదా.
మీరే అమ్మా నా జీవితం నాశనం చేసేది మీరేనే, మీకు అర్థమైతలేదు.
ఏం చేసినావు?
నేను ఇష్టంతో వచ్చిన, మీరు ఎందుకు అంత ఇచ్చేసి నా దగ్గరికి వచ్చిళ్ళు?
అంటే నీ దగ్గరకు వచ్చినాం, వచ్చిన
నాతో ఎందుకు కొట్టేపించుకున్నారు? చచ్చిపోతాను ఎందుకు బెదిరించిళ్ళు?
అంటే ఇప్పుడు మే మాది డ్రామా కానీ ఇప్పుడు నువ్వు నమ్మించింది మరేంటిది?
నాది కూడా డ్రామానే, నేనేమి ఇష్టంతో రాలేను మీ దగ్గరికి, అర్థమవుతుందా?
మరి ఇష్టంతో రాందని అప్పుడే చెప్పి నీకు ఆనాడే ఒట్టేపించుకోమని చెప్పినా కానీ నీకు మరి ఆ మనిషి కావాలంటే ఇయ్యాలనే పో అని స్టేషన్ దాకా అవసరం లేదని చెప్పినా మళ్ళీ
చంపేస్తాను భయపెట్టించింది కదమ్మా
వాళ్ళు నిన్న
నేను నన్ను ఈయనను.
నిన్ను ఆయన చంపేస్తామని అంటే నువ్వు ఓటేసినావు కానీ లేకపోతే అన్నట్ట.
అవును, లేదు, నేను ఇష్టంతో అయితే ఒట్టేయలేను.
సరే సరే, నమ్మించి జీవితంలో దెబ్బ కోలుకొని దెబ్బ కొట్టినావు, ఇప్పటికే కొట్టినావు.
ఆ మీరే నన్ను కోలుకొని దెబ్బ చేస్తున్నారే. నేను వచ్చి నుంచి మూడు సార్లు కొట్టింది నన్ను తమ్ముడు, అర్థమవుతుందా?
మరి నిన్న రాత్రి మమ్మల్ని కొట్టి పుర్రె వాళ్ళు కొట్టిండు కానీ డాడిది.
అది మీ ఇష్టం అమ్మా, అర్థమవుతుందా? అది మీ ఇష్టం. మీ కళ్ళ ముంగట నన్ను ఎట్లా అట్లా పడితే అట్లా కొట్టింది, కానీ మీరు ఏం అనలేదు, కనీసం మీరు అడ్డు కూడా రాలేరు, అర్థమవుతుందా? ఇప్పుడు చెప్తున్నా, నా భర్తతో నేనే కలిసి ఉంటా, మీరు ఎవ్వరు కూడా అవసరం లేదు నాకు, అర్థమవుతుందా? చాలు, నా జీవితంలో ఇంకా నాశనం చేయాలని అనుకుంటే మీరు నా దగ్గరికి రాకుండి, నేను చచ్చినా కూడా రాకుండి నా దగ్గరికి. మీరు ఎన్ని రోజులు పోలీస్ స్టేషన్ లో నా కూతురు చచ్చిపోయిందని పోయిల్లో అట్లనే ఉండు ఇప్పటికి కూడా.
సరే సరే ఉండు, మళ్ళీ.
కట్ కాల్ కట్. హలో.
చూడండి సార్, ఈ వాయిస్ రికార్డింగ్ వాయిస్ రికార్డింగ్ విన్నారా? ఇది ఫస్ట్ వీడియో. ఇంకొక వీడియో కూడా ఉంది. ఆ వీడియో కూడా ఆ, అది రెండో వీడియో, ఇది ఫస్ట్ వీడియో. ఇంకొక వీడియో కూడా మీకు ఖచ్చితంగా చూపిస్తా.